పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా sangareddy పట్టణ శివారులోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో sangareddy మండలం మెదక్ పార్లమెంట్ ఎన్నికల టీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Sangareddy BRS party MLA Chinta Prabhakar, Medak parliament BRS అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, మాజీ టీఎస్ఎంఎస్డీసీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా chinthaprabhakar మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల్లో నన్ను గెలిపించిన మీకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. 2014 తరువాత తెలంగాణను ఏం చేసుకున్నామన్నది మీకందరికీ తెలుసునని, ఇప్పుడు congress ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తున్నామన్నారు. అమలు కాని హామీలు, ఉచిత వాగ్దానాలు ఇచ్చి congress అధికారంలోకి వచ్చిందని చెప్పారు. ముఖ్యమంత్రి revanthreddy అధికారంలోకి రాగానే లంకె బిందెలు ఉంటాయని అనుకున్నా ఉట్టి బిందెలే ఉన్నాయని అన్నాడని గుర్తుచేశారు. ప్రతి గ్రామంలో congress ఇచ్చిన హామీలపై చర్చ జరపాలని, congress పార్టీ మోసపూరిత హామీలను ప్రజలకు వివరించాలని సూచించారు. నేను ఏకాకి కాకుండా మన హక్కులు సాధించుకోవడానికి నాకు తోడుగా ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపిస్తే రావాల్సిన నిధులు వస్తాయని పేర్కొన్నారు. పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి వెంకట్రామిరెడ్డి అని, పేదరిక నిర్మూలన కావాలంటే వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని chinthaprabhakar పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్గా సేవ చేసిన ప్రాంతానికే మళ్లీ ఎంపీ అభ్యర్థిగా సేవ చేసే అవకాశం కల్పించిందని మెదక్ పార్లమెంటు టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి జిల్లా ప్రజలను కోరారు. 40 రోజులు నా కోసం పనిచేయండి, 5 సంవత్సరాలు మీకు సేవకుడిగా పనిచేస్తానని అన్నారు. మా పిల్లల విద్యాభ్యాసం sangareddyలోనే జరిగిందని, విద్యావంతునిగా, జిల్లాలోని ప్రతి గ్రామం తెలిసిన వ్యక్తిగా, ప్రజల సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేయాలో తనకు తెలుసునని చెప్పారు. జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు చాలా మందికి సేవలు అందించానని, తన జీవితం ప్రజా సేవకే అంకితమన్నారు. ఎంపీగా గెలిపిస్తే పీవీఆర్ ట్రస్ట్తో పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తానని పేర్కొన్నారు. నిరుద్యోగ యువతకు ఉచితంగా శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలకు ఏ విధంగా ప్రిపేర్ కావాలో సూచిస్తానన్నారు. గెలిచిన నెల రోజుల్లో ట్రస్టు అందుబాటులో ఉంటుందని, పేద కుటుంబ సభ్యులకు ఒక రూపాయికే ఫంక్షన్ హాల్ అందించే సామర్థ్యం కల్పిస్తానని స్పష్టం చేశారు. తాను మరణించినా కూడా నా సేవ కార్యక్రమాలు మీ గుండెలో ఉండాలని మెదక్ పార్లమెంటు brs అభ్యర్థి వెంకట్రామిరెడ్డి అన్నారు.
నేను ఎంపీగా గెలిచిన తర్వాత మీ అందరికీ సమర్థవంతంగా ఒక విద్యావంతునిగా, ఒక విద్యావేత్తగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీ అందరికి కూడా మంచి సేవలు చేస్తానని చెప్తా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక విషయం చెప్తా. మాది ఉమ్మడి కుటుంబం. అమ్మ అందరూ అన్నదమ్ములందరం కలిసి ఉంటాం. ఒక 30 మందిని ఉండి ఒకటే ఇంట్లో ఉండి ఒకటే భోజనం, చాలా ఒకటే వంటగదిలో అందరం కలిసి ఇవాళ కూడా పొత్తుల్నే ఉంటాం, ఉమ్మడి కుటుంబం. అయితే ఎంపీగా నన్ను నిలబెట్టినప్పుడు నేను మా ఉమ్మడి కుటుంబంలో అడిగా, మరి నేను ఎంపీగా ఉన్నప్పుడు పేద విద్యార్థులకు, పేద విద్యార్థినులకు, యువతకి కొంత ప్రత్యేకంగా నేను అందుబాటులో ఉండాలి, వారికి సేవ చేయాలంటే ఉమ్మడి ఆస్తి నుంచి, ఉమ్మడి కుటుంబంలో ఉన్న సంపద నుంచి ఒక 100 కోట్లు నాకు కావాలి, 5 ఏళ్లలో నేను ఖర్చు పెడతా అని చెప్పేసి ఇవాళ చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే పీవీఆర్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి ఆ పీవీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ మెదక్ నియోజకవర్గంలో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి పేద కుటుంబానికి, వాళ్ళకి విద్యకు, కోచింగ్ సెంటర్లకి, యువతకి, మహిళలకి అన్ని విధాల నైపుణ్యం ఇచ్చి మంచి ఉద్యోగాలు ఇచ్చే విధంగా చేస్తానని చెప్పి ఇవాళ హామీ ఇస్తా ఉన్నా. నేను ఎందుకు బూటకు మాటలు చెప్పట్లేదు, అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. ఒక కలెక్టర్గా, మెజిస్ట్రేట్గా పనిచేసిన వ్యక్తిని నేను అబద్ధాలు ఆడను, ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడాల్సిన అవసరం నాకు లేదు. ఏదైతే వాగ్దానం చేస్తా ఉన్నానో, నేను గెలిచిన నెల రోజుల్లోపు sangareddy లో మన గౌరవ ఎమ్మెల్యే chinthaprabhakar అన్న సమక్షంలో, స్థానిక వేదిక మీద ఉన్న ముఖ్య నాయకుల సమక్షంలో, హరీష్ అన్న సమక్షంలో ఈ ట్రస్ట్ కార్యక్రమాలు పేదలకు అందుబాటులో ఉండే విధంగా 100 కోట్లతో నేను ట్రస్ట్ ఏర్పాటు చేస్తానని మీ అందరికీ సభాముఖంగా నేను చెప్తా ఉన్నాను. అదే కాకుండా పేద కుటుంబాలకి మన పార్టీ క్యాడర్, మన పార్టీ నాయకుల ఇంట్లో పెళ్లిళ్ళైనప్పుడు మన పార్టీ నాయకుల పెళ్లిళ్లకు ఇలాంటి ఫంక్షన్ హాల్స్ కట్టి, అక్కడ ఫంక్షన్ హాల్స్ కట్టి ఉచితంగా మన పార్టీ నాయకుల పిల్లలకు, పేద కుటుంబాలకు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇలాంటి ఫంక్షన్ హాల్స్ ఒక్క రూపాయి ఛార్జీతోనే ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. నా ఆలోచన ఏంటంటే, ఒక కుటుంబంలో ఒక శుభకార్యం చేయాలంటే, ఫంక్షన్ హాల్ పెట్టుకోవాలంటే 70,000 80,000 రూపాయలు ఫంక్షన్ హాల్ ఖర్చు అవుతుంది ఇవాళ. మరి ఆ 70,000 బదులు ఒక తులమో తులన్నర బంగారం అదే బిడ్డకిస్తే ఆ అల్లుంతో పాటు ఆ ఆస్తి పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. వారి నిర్పేద కుటుంబంలో నేను చేసే పనులు, సేవా కార్యక్రమాలు ఆ కుటుంబానికి అండగా ఉంటాయని చెప్పి ఆలోచనతో నేను పెద్ద ఆలోచనతో వచ్చా. సో దయచేసి నేను చెప్పిన విషయాలన్నీ నమ్మండి. నేను ఏదైతే చెప్తా ఉన్నానో, నేను ఏదైతే మీ ముందు వాగ్దానం చేశానో, నేను చచ్చిపోయినా కూడా, నేను చనిపోయినాక కూడా ఈ గడ్డలోనే, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో నేను తను జాలిస్తాను. ఆ గడ్డలోనే చనిపోయినా కూడా నేను చేసిన సేవలు 50 సంవత్సరాలు నేను చనిపోయిన తర్వాత కూడా పీవీఆర్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు మీ గుండెల్లో ఉండాలి, మీ పిల్లల గుండెల్లో ఉండాలనేది నా కోరిక తప్పితే రాజకీయాలకు వేరే కారణాలతో నేను రాలేదు. ప్రజా సేవ కొరకే వచ్చా. అందుకొరకు మీ అందరి గురించి ఓటు అడుగుతా ఉన్నా.
ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, దాని గురించి అందరూ కూడా అన్ని విషయాలు చెప్తున్నారు. వాస్తవంగా 2014 తర్వాత మన తెలంగాణ మనం ఏం చేసుకున్నాం అనేది మీ అందరికీ మీకే బాగా తెలుసు. కానీ ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చింది, వచ్చిందెందుకో మనందరికీ తెలుసు. అలాగే కానీ హామీలు ఇచ్చి చెయ్యనటువంటి పనులు మేము చేస్తామని చెప్పి ఈరోజు అందరిని నమ్మించి అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వస్తామనే నమ్మకం వాళ్ళకు లేకుండే, చేస్తామన్న నమ్మకం వాళ్ళకు లేదు. అందుకే ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలుస్తలేదు. ఇందాక సీనన్న చెప్పిండు, మాకు రైతు బంధు ఇవ్వలేదు, మాకు పెన్షన్లు 4000 రాలేదు, మాకు రుణమాఫీ 2 లక్షలు తెలియదంటే చెప్పులతో కొడతామంటున్నారు, మండబెట్టి తొక్కుతామంటున్నారు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఎంతవరకు ఉందంటే ఈరోజు ఎవరన్నా మాట్లాడితే మీ పేగులు తీసి మెడలేసుకుంటామని ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి తీరు మనం చూస్తున్నాం. ఈరోజు మానవ బాంబు నేను అందరినీ కాల్ చేస్తా, ఈరోజు మీరు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారని ఉల్టా ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు. అధికారం రాగానే మొట్టమొదటి వాళ్ళు చేసిన పని మీరందరూ చూసే ఉంటారు. లంకె బిందెలు ఉంటాయని వచ్చినాం అధికారంలోకి, లంకె బిందెలు విడిచిపెట్టి ఒట్టి బిందెలు కూడా లేవు, మా కర్మ ఇది, మేము ఏం చేయాలో మాకు అర్థమవుతలేదని వాళ్ళే చెప్పిండ్రు. అంటే ఎట్లా పరిపాలించాలో సోయలేని వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ఉచిత వాగ్దానాలు చేసిండ్రు. అందుకే మీ అందరినీ ఒకటే అడుగుతున్నా, ఎవరికన్నా మహిళలందరికీ 2500 రూపాయలు వచ్చిన వాళ్ళు congress కోటేయండి, రాని వాళ్ళందరూ కూడా brs కోటేయండి. ఈరోజు రైతు బంధు ఎవరికైనా వచ్చింది 2 లక్షలంటే congress వేయండి, రాకపోతే brs వేయండి. యువకులకు నిరుద్యోగ భృతి 4000 రూపాయలు వస్తే యువకులందరూ ఎవరన్నా ఉంటే అటువంటి వాళ్ళు congress వేయండి, కానీ రాకపోతే మరి brs వేయండి. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా ఎవరికైనా వస్తే వాళ్ళు congress వేయండి, రాని వాళ్ళంతా brs వేయండి అని అవుతున్నాం.